Hi అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే నేను ఎక్కడున్నానో గెస్ చేశారా? నేనైతే మన Vijayawada విజయకీలాద్రి గుడి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. నేను ఎప్పటి నుంచో తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అని మా వారిని అడుగుతుంటే ఈరోజైతే తీసుకొచ్చారండి. ఈరోజైతే వారాహి నవరాత్రి సందర్భంగా మేము ఈ గుడికి అయితే వచ్చేసామన్నమాట. స్వామివారి విగ్రహం ఉందని ఇక్కడ ఒకసారి అయితే చూద్దాం, ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కదా అని వచ్చేసామన్నమాట. చాలా చాలా బాగుంది ఇక్కడ నుంచి వ్యూ అయితే. కింద అయితే మనం ఇలా బస్ అయితే ఎక్కి పైకి అయితే వెళ్ళాలన్నమాట. Two wheeler not allowed. Car parking అయితే పైన ఉంది. కార్ అయితే ఫోర్ వీలర్ అనేది ఎలవ్ అనమాట, ఎలవ్ చేస్తారు. ఇక్కడ టూ వీలర్ అయితే కింద ఇలా పార్కింగ్ చేసేసి మనం ఇక్కడ టికెట్స్ తీసేసుకొని వెళ్ళిపోవాలన్నమాట. పైన వచ్చేసరికి ఈ స్వామివారి టెంపుల్స్ అనమాట. నెంబర్ ఆఫ్ టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇంకా డిజైన్ చేస్తున్నారు, I mean కడుతున్నారనమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది, చాలాసేపు ఉండాలనిపించింది. కాకపోతే ఆ రోజు క్లైమేట్ అయితే కొద్దిగా వెదర్ అనేది చినుకులు పడుతూ ఉన్నాయి, కూల్గా ఉంది. ఇంకా పెద్ద వర్షం అయిపోతుందేమోనని మేము చిన్న వీడియో తీసేసుకొని అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను పూర్తి వీడియో అయితే నేను క్లారిటీ అయితే పెడతానమాట. పైనుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి షూట్స్, వీడియోస్ కానీ షార్ట్స్ కానీ దేవుడి గురించి చాలా అంటే చాలా బాగా మనం వీడియోస్ అయితే చేసుకోవచ్చండి. మీరు Vijayawada చుట్టుపక్కల కానీ Vijayawadaలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ అయితే చేయండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకు ప్రకాశం బ్యారేజ్ దాటగానే మనకి ఒక కొండ అయితే కనిపిస్తుందండి. ఆ కొండ మీద మనకి గుడులు కనిపిస్తూ ఉంటాయి. కొద్దిగా ఎదరకు వచ్చిన తర్వాత తాడేపల్లి మంగళగిరి వెళ్ళే రూట్ దగ్గర ఇంకో రూట్ ఉంటుందండి. ఆ రూట్కి వెళ్తే మనకైతే అక్కడ కింద పార్కింగ్ అనేది ఉంటుందన్నమాట. చేసేసి పైకి అయితే మనం దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. పైనుంచి కింద వ్యూ చాలా బాగుంది. అటువైపు ట్రైన్ కూడా వెళ్తుందనమాట, భోగి. చాలా బాగా అనిపించింది, చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. తప్పకుండా మీరు కూడా వెళ్ళండి. వెళ్ళాల్సిన ప్లేస్ అని చెప్పొచ్చు. అక్కడ మనం ఉండటానికి కూడా టైం స్పెండ్ చేయడానికి చాలా ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇదంతా స్పేసే, చాలా అంటే చాలా బాగుంది. ఇటువైపు నేను చెప్పాను కదా టెంపుల్స్ అనేది కడుతున్నారండి. అక్కడ మనకు కనిపిస్తుంది కదా వర్క్ అనేది. చాలా బాగా అనిపించింది ఇక్కడికి రావటం. నా వీడియో చూస్తూ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదు అనమాట. Please like and subscribe my channel. మీ సపోర్ట్తోనే నేను ఇంకా ఇంకా వీడియోలు చేయగలను. Thank you for watching అండి. చాలా వరకు చూస్తున్నారు, షార్ట్స్కి అయితే ఎక్కువ వ్యూస్ అయితే వస్తున్నాయండి, వీడియోస్కి అయితే రావట్లేదు. Please like and subscribe my channel. Please watch my videos. Thank you for watching. Thank you.
యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసి ఎవరైనా ఆపారా అండి? చాలా సమస్యలు వస్తాయన్నమాట. మళ్ళీ క్రియేట్ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అదంతా. నేను చేసిన తప్పైతే మీరు ఎవరైతే చేయకండి. మీకు యూట్యూబ్ గురించి మీ వీడియో ఎలా క్రియేట్ చేయాలి ఏంటి అనేది మీరు కావాలి అనుకుంటే కామెంట్ అయితే చేయండి. నేను ఖచ్చితంగా ఆ వీడియో కూడా ఒక రోజు అయితే చేస్తానండి. కామెంట్ చేస్తే తప్పకుండా ఒక్కళ్ళ కోసమైనా చేస్తానన్నమాట. ఎందుకు చెప్తున్నాను అంటే నేను క్రియేట్ చేసి దాన్ని డిలీట్ చేసి అందులో ఉన్న సబ్స్క్రైబర్స్ మొత్తం పోయి చాలా అంటే చాలా బాధపడ్డానండి. మళ్ళీ క్రియేట్ చేసుకుని మళ్ళీ ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే పెరగటం లేదని చాలా బాధపడుతున్నాను. రోజు నేను వీడియోస్ అయితే పెడుతూనే ఉంటానండి. నా వీడియోస్ అయితే తప్పకుండా చూడండి. Please like and subscribe. Me support వల్లనే నేను ఇంకా ఇంకా వీడియోస్ అయితే చేయగలను. Thank you for watching. Please like and subscribe my channel.